Audio Jungle.
Hi అండి అందరికీ, welcome to Valli's Kitchen. ఈరోజైతే నేను చేపల పులుసు అయితే చేస్తున్నానండి. చేపల పులుసు రాని వాళ్ళు కూడా ఈ పద్ధతి ద్వారా చేసుకుంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈజీగా. ముందు చేపలు అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి మార్నింగే. దీంట్లో అయితే ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలిపి పక్కన పెట్టానండి. చింతపండు కూడా పులుసు తీసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ వేసేసుకుంటున్నానండి. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుండిద్దండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నా. చేపల పులుసులో పచ్చిమిర్చి అయితే చాలా బాగుంటాయండి, అందుకని ఎక్కువ అయితే వేసుకున్నాను. నాటు పెట్టేసి అయితే వేసుకున్నానండి పచ్చిమిర్చి. చేపల పులుసే కదండి, అన్ని పులుసుల్లో కూడా పచ్చిమిరపకాయలు బాగానే ఉంటాయి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, తొందరగా మగ్గిపోయిద్దని. ఇవైతే వేగాలండి కొంచెం. ఇందులో ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒకటే వేస్తున్నాను. ఇంకేం మసాలాలు అయితే వేయట్లేదు. చాలా సింపుల్ అండి, మనకి టైం కూడా ఎంతోసేపు పట్టదు. చేప క్లీన్ చేసుకోవడానికి అయితే టైం పట్టిద్దండి, వంటకైతే ఎంతో పట్టదు టైము. ఇదైతే వేగుతుందండి. ఇప్పుడు ఇందులో అయితే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను. మీకు పులుసు తిక్కగా కావాలంటే ఉల్లిపాయని పేస్ట్ కూడా చేసి వేసుకోండి, అప్పుడు పులుసు బాగా చిక్కగా వచ్చిద్ది, పులుసు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే. ఇందులో అయితే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేగాలి. చేపల పులుసు చాలామంది వండడానికి భయపడతారండి. ఏం భయం అవసరం లేదండి, చక్కగా ఇలా సింపుల్గా అయితే చేసుకోండి. ఒకటి రెండు సార్లు కుదరదండి, తర్వాత అదే అలవాటు అయ్యిద్ది. ఈ అల్లం పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే దీంట్లో టమాటా అయితే వేసేసుకుంటున్నా. టమాటా వేసుకోవడం వల్ల పులుసు తొందరగా అరిగిద్దండి తిన్నాక, అందుకని అయితే టమాటా అయితే వేస్తున్నాను నేను ఒకటి. ఈ టమాటా కూడా వేగాలండి. ఆల్రెడీ నేను చేప ముక్కల్లో పసుపు అన్నీ కలిపి పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఏం వేయట్లేదండి.
మసాలా అయితే వేగిపోయింది. ఇంక దీంట్లో అయితే నేను చేప ముక్కలు అయితే వేసేసుకుంటాను. చేపల పులుసుకి ఎప్పుడైనా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి, మందంగా కూడా ఉండాలి, లేకపోతే అడుగంటిద్దండి పులుసు. ముక్కలు అయితే వేసేసుకుంటున్నాం ఒక్కొక్కటి. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చేపలు అయితే వేసేసుకున్నానండి. ఇవైతే కొంచెం నూనెలో అయితే వేగాలండి, అప్పుడు టేస్ట్ ఉండిద్ది చేప. ఇప్పుడు చేపలు వేసుకున్నాక ఈ గిన్నెలో కారం అది ఉండిద్ది కదండి, కొంచెం వాటర్ అయితే వేసి కలుపుకొని చింతపండు పులుసులు అయితే పోసేసుకుంటాను. ఇంకా కారం ఏమి వేయనండి, నేను మొత్తం సరిపడగా కారం అయితే వేసేసుకున్నా. దీంట్లోకి అయితే నాకు నాలుగు స్పూన్లు కారం అయితే పట్టిందండి. చేపల పులుసుకి కారం ఎక్కువగానే ఉంటే బాగుండిద్దండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే పులుసు టేస్ట్గా అయితే ఉండిద్ది. దీన్ని అయితే ఒకసారి ఇలా కుదుపుకోవాలండి. ఇలా ఒక క్లాత్ తీసుకుని పట్టుకొని అయితే ఇలా కుదుపు ఎగరేయాలి ముక్కల్ని. ఇవైతే వేగినాయండి. ఇందులో పులుసు అయితే వేసేసుకుంటాను. ఇంకా నేను వండేది అయితే రెండు కేజీలు చేపండి. దీంట్లోకి అయితే నూట యాభై గ్రాముల చింతపండు అయితే వేసుకుంటున్నాను. పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి మీరైతే వేసుకోండి పులుసు. పులుసు వేసాకైతే ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. ఇంక గరిటె పెట్టి కలపకూడదండి, కలిపితే ముక్కలు అయిపోయింది చేప. ఓన్లీ ఇలా తిప్పుకుంటూ ఉండాలి అంతే. ఈ ముక్కలు అయితే సెట్ అయిపోయినాయండి. ఇంక ఇందులో అయితే కొత్తిమీర అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కొత్తిమీర ముందు వేయడం వల్ల ముక్కలకి మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి పులుసుకి ముక్కలకి. ఇదైతే మూత పెట్టేసుకున్నా. ఇంక ఇది మరగాలండి పులుసు. ఈ చేపల కూరని అయితే నేను హై ఫ్లేమ్లోనే వండుతున్నానండి, సిమ్లో ఏం పెట్టట్లేదు. ఇదిగోండి కాసేపు తర్వాత అయితే పులుసు అయితే బాగా మరుగుతుందండి. చేప ముక్క కూడా బాగా ఉడికితేనే బాగుండిద్దండి, లేకపోతే నీచు వాసన వచ్చిద్ది, పులుసు అంతా బాగోదు. పులుసు అయితే బాగా పలచగా ఉందండి. ఇంకాసేపు అయితే ఉంచుకుంటాను పొయ్యి మీద. మరీ చిక్కగా మరీ పలచగా కాకుండా అయితే చేసుకోవాలండి చేపల పులుసు. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పులుసు అయితే అయిపోవచ్చిందండి, దగ్గర పడుతుంది.
చేపల పులుసులో ఆయిల్ ఎక్కువే ఉండాలండి, మరీ ఎక్కువ ఆయిల్ వేసాను అనుకోవద్దు. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కూర. ఇదైతే చిక్కబడిందండి. ఇలా అయితే నేను దించేసుకుంటున్నాను. పైన కొంచెం కొత్తిమీర అయితే జల్లేసుకుని దించేసుకుంటానండి. ఇంకా అయిపోయింది కూర. మీకు చిన్న టిప్ చెప్తానండి, అవసరం అనుకుంటే వాడుకోండి, లేకపోతే లేదు. చేపల పులుసు వండినప్పుడు నేనైతే కొంచెం ఉప్పు అయితే దిష్టి తీస్తానండి పొయ్యి మీదే ఉంచి. ఎందుకంటే చా కోసే వాళ్ళు అందరూ చూస్తారు కదండి చేపని, అందుకనైతే ఇలా చేయడం అయితే అలవాటు నాకు. ఉత్తి చేపల పులుసు ఒకటే ఇలా చేస్తానండి. ఏంటి పిచ్చి పనులు అని అనుకోవద్దండి, ఇదైతే నాకు అలవాటు. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.